హాయ్ అండి. అన్ని రకాల వడియాల్లో అదుర్స్ అనిపించే gummadikaya vadiyalu నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నా, అయినా సరే టేస్ట్ సూపర్ వచ్చాయి. ఎప్పుడు మా అమ్మ చేసేవారు, చాలా టేస్టీగా ఉండేవి. ఈసారి నేను ట్రై చేశాను. మీరు కూడా ఏ విధంగా చేయాలో చూడండి. గుమ్మడికాయల పైన ఉన్న బూడిదను అంతా శుభ్రంగా కడిగేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇందులో ఉప్పు పసుపు వేసుకుని గుమ్మడికాయలు ఉన్న వాటర్ అంతా పోయేలా ఒక క్లాత్లో గట్టి కట్టేసుకుని దానిపై ఏదైనా ఎత్తి పెట్టేసుకుంటే మరుసటి రోజుకి ముక్కల్లో ఉన్న వాటర్ అంతా పోయి డ్రైగా అవుతాయి. నేను ముందు రోజు నైటే పప్పును కూడా నానబెట్టుకున్నాను. కేజీన్నర కాయ తీసుకుంటే అర కేజీ పప్పు నానబెట్టుకోవాలి. మినప్పప్పును గ్రైండ్ చేసుకుని రుబ్బు గట్టిగా ఉండేలా చూసుకోవాలి. పచ్చిమిర్చి అల్లం పేస్ట్ను గ్రైండ్ చేసుకుని వేసుకోవాలి. జీలకర్ర, ఉప్పు, ముక్కల్లో ఉప్పు వేసాం కాబట్టి ఉప్పు చూసుకుని వేసుకోవాలి. మొత్తం అన్నిట్లు కలిపేసుకుని పిండిని మొత్తం ఈ విధంగా కలిపేసుకుని వాటర్ ఏమీ వేసుకోకూడదండి, మళ్ళీ పిండి పలచన అవుతుంది. ఈ విధంగా కలిపేసుకుని వడియాలు పెట్టేసుకుందాం పదండి. ఒక క్లాత్ మీద కానీ కవర్ పైన కానీ వడియాలు పెట్టేసుకుని రెండు రోజులు ఆరపెట్టుకోవాలి. ఆరిపోయిన తర్వాత ఈ విధంగా వచ్చేస్తాయి. వడియాలు తీసేసుకున్న తర్వాత కూడా ఎండలో మరో రెండు రోజులు ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకోవడం వల్ల ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి, పురుగు ఏమి పట్టకుండా చాలా రోజులు నిల్వ ఉంటాయి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వడియాలను ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై చేసుకుంటే వడియాలు కొంచెం చేదు వస్తాయి. ఈ విధంగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని.